హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా, మీరు కూడా మస్తున్నారు అని అనుకుంటున్నా. ఇగో ఇప్పుడు మీకు చూపిస్తున్నదంతా అయితే మా పొలము. కొద్దిగా వరి నాటేసినాము, కొద్దిగానైతే మక్కేసినాము. ఇక మొత్తం అయితే చూపిస్తున్నా మీకు. ఇక కంకులు ఇట్లా కాల్చుకోవడానికి అయితే వచ్చినాయి అనమాట. ఇక ఇంకా కొన్ని రోజులు అయితే ముదిరిపోతాయి. ఇక ఇప్పటి నుంచి ఒక పదిహేను ఇరవై రోజుల వరకు మంచిగా లేతగా ఉంటాయి. కాల్చుకున్నా, గారెలు చేసుకున్నా, అట్లు చేసుకున్నా మంచిగా టేస్టీగా వస్తాయి అన్నట్టు. కొంచెం ముదిరిపోతే మంచిగా ఉండయి తినడానికి, గారెలు చేసుకున్నా కూడా అంత మంచిగా ఉండయి అనమాట. అందుకని ఇక మా చెల్లెళ్ళనైతే రమ్మన్నా, మా చిన్న చెల్లె వాళ్ళను, మా పెద్ద చెల్లె వాళ్ళను రమ్మన్నా. మా పిల్లలకు కూడా ఇక కాలేజీ లేదు సండే అని, ఇక ఇక వచ్చినా కానీ ఆదివారం పూటనే రాండ్రి అని చెప్పిన అందరికీ. ఇక అప్పుడైతే వాళ్ళ పిల్లలకు మా పిల్లలకు అందరికీ స్కూళ్ళు కాలేజీలు ఉండయని, అయినా సరే ఇక మా చిన్న చెల్లె వాళ్ళ పిల్లలకైతే ట్యూషన్ హాలిడే ఇయ్యలేదట, వాళ్ళైతే రామన్నారు. ఇక జర వాళ్ళ ఉండు కూడా దూరం ఉంటారు. ఇక మా చిన్న చెల్లె వాళ్ళైతే కొంచెం దగ్గరనే ఉంటారు. ఇక మా చెల్లె మా మరిది అయితే వచ్చిండ్రు, ఇక మా పిల్లలు కూడా వచ్చిండ్రు. ఇక అందరం కలిసి అయితే మంచిగా బైకాడికి పోయినాము. ఇక బైకాడికి పోయి కంకులు అయితే తీసుకొని వచ్చినాము. కంకులు తీసుకొని వచ్చి ఇక అన్నీ అయితే ఇలా కాలుద్దామని అన్నీ ప్రిపేర్ చేస్తున్నాం. ఇక మేమైతే ఇక సొప్పతోనే తీసుకొస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి మనం ఇచ్చినవి వేరే వాళ్ళు ఇచ్చినాయి అని అర్థమవుతుంది అన్నట్టు. చెట్టు మీద నేరితే వేరే వాళ్ళు తీసుకువేరా మనం ఇచ్చినామా అనేది అర్థం కాదు. అందుకని సొప్పతోని ఇరుసుకొస్తాము. మీరు ఎట్లా ఇరుస్తారో కింద కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టా తప్పా అని. మేమైతే అదే అనుకుంటాము, అందుకని ఇరుస్తాం అట్లా. అప్పుడు కంకులు అయితే అప్పుడు మస్తు కాల్చుకునేది, ఇప్పుడు చాలా తక్కువైంది అప్పటితో కంపేర్ చేస్తే. మేము చిన్నగా ఉండగానైతే మా నాన్న ఊరికే స్కూల్కి నుంచి రాగానే ఇక మమ్మల్ని ముగ్గురు అక్క చెల్లెళ్ళను, ఇక ఇంటి పక్కన వాళ్ళను, ఇట్లా కంకులు లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, చేను లేని వాళ్ళు, వాళ్ళని కూడా రమ్మని ఇక మా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే మంచిగా పోయి ఆ బావి పక్కన వాళ్ళము ఇట్లా అప్పుడు బర్రెలు కాసేటోళ్ళు, ఎడ్లను కాసేటోళ్ళు, అన్ని ఇట్లా కాసేవాళ్ళు అందరు వద్దురు, మస్తు కంకులు కాలుద్దుము. అప్పుడు మస్తు కంకులు కాలిస్తే కాల్చేటప్పుడు అబ్బా గిన్ని కంకులా అని అనిపించేది. మనిషికి ఒక్కటిది నేను బుక్ అయ్యేసరికి అయితే ఆడ ఖాళీ అయిపోయేది. ఇప్పుడైతే ఇక ఎంత రమ్మన్నా కూడా ఎవరి పనులు వాళ్ళకే, ఎవరి బిజీలు వాళ్ళకే అయ్యి అందరికీ బిజీ లైఫ్లు అయిపోయినాయి. ఇక రావడమే తక్కువైపోయింది. వచ్చినా కూడా అట్లా వచ్చి ఇట్లా పోతుర్రు. ఇక మా చిన్న చెల్లె వాళ్ళు అయితే రాలేదు, కానీ ఇక మా పెద్ద చెల్లె వాళ్ళు అయితే మస్తు ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఇక ఈ నేచర్ని చూసుకుంటా ఇక ఇట్లా మస్తు మంచిగా ఉన్నాయి టేస్ట్, ఎంత బాగున్నాయి టేస్ట్ అయితే. రోడ్డు పైన కొనుక్కుంటాం కానీ ఇంత టేస్ట్ అనిపించే అక్క, మంచిగా ఉన్నాయి టేస్ట్ అసలు. ఇట్లా మన మనది మనం తెచ్చుకుంటే ఇక అది వేరు ఉంటుంది కదా ఫ్రెండ్స్. కొనుక్కుంటే దొరుకుతాయి ఈ రోజులలో, దొరకందంటే ఏది ఉండదు. కానీ కొంచెం ఇక మనం బావి దగ్గరికి వెళ్ళి తెచ్చి కట్టెల పొయ్యి మీద కాల్చుకొని ఇట్లా కట్టెలు పెట్టి కాల్చుకుంటే ఆ టేస్టే వేరు ఉంటుంది. ఇక మనకు అన్ని స్టవ్వులు ఇప్పుడు అన్ని స్టవ్వులు అవి ఇవి అయ్యేసరికి ఇక వాళ్ళకి ఇవి అంత వింతగా అనిపించింది. ఇప్పుడు అప్పుడు చిన్నప్పుడు చూసిర్రు, కానీ చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ మంచిగా అనిపించిందని ఇక మా చెల్లెనైతే మస్తు అన్నది, మంచిగా ఉన్నాయి అక్క అని. ఇక కొన్ని అయితే మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళినాము గ్యారెలు చేసుకోవడానికి. ఇక కొన్ని వేరే వాళ్ళకు వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇవ్వమని కొన్ని ఇచ్చినాము. ఇక మనకు చేను ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ తీసినా కూడా మనకి ఏమనిపించదు, కొనుక్కుంటే కొన్ని వస్తాయి, అది మనకు మంచిగా తిన్నట్టు కూడా తృప్తి అనిపించదు. ఇట్లనైతే మస్తు తృప్తి అనిపిస్తుంది, ఇట్లా చాలా తెచ్చుకుంటాం కాబట్టి.
అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా నానమ్మ మంచిగా అట్లు, మొక్కజొన్న అట్లు అవి కొంచెం ఇంకా లేత ఉన్నప్పుడు రుబ్బి మంచిగా చేసేది. దానికి కాంబినేషను పాలాంబ్రం చేసేది, గారెలు చేసేది మా అమ్మ. ఇంకా ఇప్పుడు నేను కూడా నేర్చుకుంటా మా నాన్నమ్మ దగ్గర ఆ వంట. అది కూడా చేసి అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. అది ఎట్లా చేయనో మీరు చూడుర్రి, మీరు కూడా ట్రై చేయర్రి, ఎట్లా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయర్రి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అట్టు పాలాంబ్రం కాంబినేషను. ఇంకా నేను అది త్వరలో మీకు మీ ముందుకైతే తీసుకొస్తా వీడియో రూపంలో. ఎట్లా చేసినా అనేది చూడుండ్రి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గ్యారెలు కూడా చేసిన మొన్ననే వీడియో, చూడని వారు ఎవరన్నా ఉంటేనైతే చూడుండ్రి. మొక్కజొన్న గ్యారెల వీడియో కూడా పెట్టిన, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
నిమ్మకాయ పిండాలా? కొంచెం బాగా పుల్లగా అవుతుంది ఇదే.